ఖర్జూరం రుచిగా ఉండటమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎండిన ఖర్జూరంలో iron, calcium, magnesium, vitamin B6, రాగి, ఫైబర్ వంటి అనేక పోషకాలు ఉంటాయి. ఖర్జూరంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు మంచిది. ప్రతిరోజు ఖర్జూరం తినడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఎండిన ఖర్జూరం పండును రోజు నానబెట్టి తినడం ద్వారా చాలా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చునని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు 2 నానబెట్టిన ఖర్జూర పండ్లు తినడం వల్ల ప్రేగు కదలిక సులభంతరం అవుతుంది. మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది. పాలలో నానబెట్టిన ఖర్జూరం తినడం వల్ల శరీరంలో కాల్షియం పరిమాణం రెట్టింపు అవుతుంది. ఆర్థరైటిస్, ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలను కూడా దీని ద్వారా నయం చేయవచ్చు. ప్రతిరోజు 2 నానబెట్టిన ఖర్జూరాలు తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది మరియు పదును పెడుతుంది. మెదడు నరాలలో వాపు తగ్గుతుంది. రోజు 2 నానబెట్టిన ఖర్జూరాలు తినడం వల్ల బరువు పెరగడంలో సహాయపడుతుంది. శరీరంలో ఆరోగ్యకరమైన కొవ్వు కూడా పెరుగుతుంది. ఖర్జూరంలో ఇనుము ఉంటుంది. ఇది రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది. శరీరంలో ఆక్సిజన్ స్థాయిని కూడా పెంచుతుంది. ఖర్జూరాలు సహజ చక్కెరకు ఆరోగ్యకరమైన మూలం. వాటిలో గ్లూకోజ్, సుక్రోజ్, ఫ్రక్టోజ్ ఉంటాయి. ఉదయం ఖాళీ కడుపుతో నానబెట్టిన ఖర్జూర పండ్లను తినడం వల్ల శరీరం రోజంతా చురుగ్గా, శక్తితో నిండి ఉంటుంది. ఖర్జూరాలను నానబెట్టడం వల్ల పోషకాలు సులభంగా అందుతాయి. పిల్లలకు రోజు నానబెట్టిన ఖర్జూరం ఇవ్వడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఒక ఖర్జూరాతో మొదలుపెట్టి రోజుకు 2 లేదా 3 కూడా ఇవ్వవచ్చు. వీటిని వారికి డైరెక్ట్గా ఇవ్వవచ్చు లేదా మెత్తగా చేసి పాలలో కలిపి కూడా ఇవ్వచ్చు. నానబెట్టిన ఖర్జూరం తినడం వల్ల హానికరమైన కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. గ్యాస్, అసిడిటీ లాంటి సమస్యలను తగ్గిస్తుంది. పొట్టను శుభ్రంగా ఉంచుతుంది. ఖర్జూరంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా మరియు మెరిసేలా చేస్తాయి. ఖర్జూరాలు చాలా రుచిగా ఉంటాయి కాబట్టి చాలా మంది వీటిని ఎప్పుడు పడితే అప్పుడు తింటుంటారు. కానీ సరైన పద్ధతిలో తింటే రెట్టింపు ప్రయోజనాలు అందుతాయి నిపుణులు చెబుతున్నారు. వీటిని ప్రతిరోజు రాత్రి 2 లేదా 3 నానబెట్టుకుని తెల్లారి ఉదయం ఖాళీ కడుపుతో తింటే మంచి ఫలితాలు చూడవచ్చని నిపుణులు చెబుతున్నారు.